హలో అండి, ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దొండకాయ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుందండి. దొండకాయ కూర ఇష్టపడిన వాళ్ళకి ఒకసారి ఇలాగ పచ్చడిని చేసి పెట్టండి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ చేత దొండకాయ పచ్చడిని చేపించుకొని తింటారు. వేడి వేడి అన్నంలోకి కొంచెం దొండకాయ పచ్చడిని వేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మరి టేస్ట్ అయినటువంటి ఈ దొండకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ దొండకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని వేడయ్యాక ఇందులోనికి ఒక 10 పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగి ఇలా మధ్యకి తుంపి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ పచ్చిమిరపకాయలని దోరగా వేయించుకోండి. అలాగే చూడండి, నేను ఇక్కడ పచ్చిమిరపకాయలని 10 తీసుకున్నాను. మీరు మీ కారానికి తగినట్లుగా ఎక్కువ తక్కువ పచ్చిమిర్చిని వేసుకోవచ్చండి. ఇలాగా పచ్చిమిరపకాయలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్ని ప్యాన్లోంచి ఒక ప్లేట్లోనికి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు ఈ ఆయిల్లోనికి ఒక పావు కిలో దొండకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలాగ ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మరి చిన్న ముక్కలుగా కాకుండా ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని లో టు మీడియం ఫ్లేమ్ మీదనే ఒక నిమిషం పాటు ఇలాగా వేయించుకోండి. ఒక నిమిషం పాటు వేయించుకోవటం వల్ల దొండకాయలో కొంచెం పచ్చితనం అనేది పోతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ దొండకాయల్ని మనం మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవడం కోసము ఇందులోనికి ఒక పావు స్పూన్ వరకు ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపుని, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్పై మూతని ఉంచి లో ఫ్లేమ్ మీద వీటిని మగ్గించుకోండి. ఇలాగ మధ్యలో ఒకసారి ప్యాన్పై మూతను తీసి కలుపుతూ ఈ దొండకాయల్ని మగ్గించుకోవాలి. 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మగ్గించుకున్న తర్వాత చూసినట్లయితే చూసారా, దొండకాయలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. ఈ దొండకాయ పచ్చడికి ఎప్పటికైనా దొండకాయలు అనేవి ఇలా చక్కగా మగ్గాలండి, వేగకూడదు. మగ్గితే టేస్ట్ అనేది చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా మగ్గించుకున్నటువంటి దొండకాయలను కూడా ప్యాన్లోంచి ఒక ప్లేట్లోనికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోనికి 4 మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న గోలీ సైజ్ అంత చింతపండుని కూడా శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఈ టమాటాలని ఈ ప్యాన్ పై మూతని ఉంచి గుజ్జుగా అయ్యేంత వరకు ఇలా మగ్గించుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా ఇలా చక్కగా గుజ్జుగా ఉడికిపోయాయి కదా, అలాగే చింతపండు కూడా వీటితో పాటు ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ టమాటా గుజ్జుని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లోనికి ముందుగా వేయించుకున్నటువంటి పచ్చిమిరపకాయలను వేసానండి. అవి పూర్తిగా చల్లారిపోయాయి. అలాగే మనము వేయించి తర్వాత మగ్గించుకున్నటువంటి దొండకాయ ముక్కలను కూడా మిక్సీ జార్లోనికి వేస్తున్నాను. ఈ దొండకాయ ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోయాయండి. అలా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీకి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పుని కూడా వేసుకొని ఒకసారి వీటిని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇలాగా కచ్చా పచ్చాగా ఇలాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి దొండకాయ మిశ్రమంలోనికి మగ్గించుకున్నటువంటి టమాటా చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలండి. ఇవి కూడా పూర్తిగా చల్లారిపోయి ఈ గుజ్జును కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి 4-5 పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలని, అలాగే ఒక హాఫ్ పెద్ద ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని 1-2 సార్లు మాత్రమే ఇలా పలిసిచ్చి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకొచ్చినటువంటి దొండకాయ పచ్చడికి మనము తాలింపుని వేసుకుందాము.
గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ జీలకర్రని అలాగే హాఫ్ స్పూన్ ఆవాల్ని వేసుకుని ఇవి రెండు కొంచెం చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి 4-5 కచ్చపచ్చగా దంచుకున్నటువంటి పొట్టు తీయని వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకోండి. అలాగే ఇందులోనికి 3 ఎండుమిరపకాయలను కూడా ఇలా మధ్యకి తుంపి వేసుకొని వేయించుకోండి. అలాగే ఇందులోనే 2 రెమ్మల కరివేపాకుని కూడా వేసి వేయించుకున్న తర్వాత తాలింపు ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేయండి. గ్యాస్ ఆపేసిన తర్వాత ఈ వేడి మీదనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ పచ్చడిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నారంటే మనకి వేడివేడిగా టేస్టీ అయినటువంటి దొండకాయ పచ్చడి రెడీ. ఓకే అండి, చూసారు కదా దొండకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన దొండకాయ పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దొండకాయ కర్రీని ఇష్టపడిన వాళ్ళకి ఇలాగ పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టమని మిమ్మల్ని అడుగుతారు. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి దొండకాయ పచ్చడి వేడివేడి అన్నంలోకే కాకుండా దోశల్లో కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, చూసారు కదా దొండకాయ చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen channel subscribe చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.